హాయ్ అండి, హలో అందరికీ. మా గేదెకి అయితే చిన్న దూడ పుట్టిందండి. గేదె ఈనిందనమాట. ఇది చూడండి, వీడియో తీస్తుంటే ఎలా పోజిస్తుందో, వీడియో వంక ఫోన్ వంక చూస్తుంది అనమాట. ఇంక దీన్ని అయితే వదిలిపెడతాను. ఇప్పుడు పాలు తాగుతుంది అనమాట. గేదె దగ్గరికి వెళ్ళి చూడండి, పాలు తాగుతుంది. ఇది ఈని 15 రోజులు అవుతుందండి, కానీ వీడియో ఎడిట్ చేయడానికి నాకు ఇంత టైం పట్టిందనమాట. చూడండి, చక్కగా పాలు తాగుతుంది. పాలైతే మా ఆయనే తీస్తారనమాట. ఇది ఒకటే కాదు, 3 గేదెలు, ఇంకా 3 గేదెలు కూడా ఉన్నాయండి. అలాగే ఆవు కూడా ఉందన్నమాట. ఇటువైపు అన్ని గేదెలు ఉంటాయి, ఇటువైపు వచ్చి ఆవు ఉంటుందన్నమాట. ఇది మా గేదెల షెడ్ అండి. పాలైతే మా ఆయనే తీస్తారనమాట. నేనైతే పాలు తీయనండి. ఇదివరకు తీసేదాన్ని, కానీ ఇప్పుడు తీయట్లేదు. గేదె జున్ను పాలు ఇస్తుంది కదండి, ఆ జున్ను పాలతో జున్ను అయితే వండుతున్నాను అనమాట. మీకు ఒకసారి చూపిద్దామని వీడియో అయితే చేశానండి. ఇవైతే ఫస్ట్ రోజు వెంటనే ఇచ్చిన పాలు అనమాట. ఇవి తర్వాత రోజు పాలండి. ఇలా బాటిల్ వేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. నేనైతే బయట పాలు అసలు ఏమీ యూజ్ చేయనండి. గేదె 3 రోజుల వరకు జున్ను పాలు ఇస్తుందండి. 3 రోజులు అంటే 6 పూటలు ఇస్తుంది అనమాట. రోజుకి 2 పూటలు ఇస్తుంది కదా గేదె, అవి ఆ పాలు అనమాట. అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి జున్ను అయితే చేస్తానన్నమాట. ఫస్ట్ పూట ఇచ్చిన పాలు అయితే వేరే పెట్టుకోవాలండి. సెకండ్ టైం ఇచ్చిన పాలు అయితే అవి అంత గట్టిగా అవ్వు జున్ను. ఇలా 1 లీటర్ పాలు జున్ను పాలు వేసుకుని 3 లీటర్ల పాలు అయితే ఆ గేదె పాలే వేస్తున్నానండి. 3 లీటర్లు వేసుకోవాలి. అలాగే చెరుకు బెల్లం అని దొరుకుతుందండి. ఆ బెల్లం అయితే చాలా రుచిగా ఉంటుంది. మనకి తీపి ఇంతని ఏమి కొలత అనేది ఏమి ఉండదండి. మనకి కావలసినంత తీపి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు. ఇలా తురిమిన బెల్లం కూడా వేసుకుని మజ్జిగ చిలికే మజ్జిగ ఉంటుంది కదండి, దాంతో ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి, ఇలాచీ పొడి కూడా వేస్తాం కదండి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని 1 కప్పు మిరియాల పొడి అయితే మిరియాలు వేసుకుని ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇలా పొడి చేసుకుని ఒక గాజు సీసాలో వేసుకుని పెట్టుకుంటే ఆ వాసన అనేది బయటకు వెళ్దనమాట. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను కాబట్టి ఎక్కువ తీసుకున్నాను. అలాగే ఇలాచీలు కూడా తీసుకుని ఆ మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇది కూడా ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా వాసన అనేది బయటకు పోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పాలలో ఇలా తీపి సరిపోయిందేమో చూసుకుని ఆ పాలని ఒక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏదైనా చెత్త చెదారం ఉన్నా, అలాగే పాలల్లో కూడా ఏ గడ్డి పరకలు ఏమైనా ఉన్నా కూడా ఫిల్టర్ అయిపోతాయి అన్నమాట. ఇలా ముందైతే ఒక గిన్నెలో వేసి నేను వండి చూస్తానండి, గట్టిగా వస్తుందో లేదో వండి చూస్తాను. తర్వాత ఇలా వడకెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం ఎల్తుగానే తీసుకోవాలండి, లేదంటే పొంగిపోతుంది అనమాట పైకి. తర్వాత సరిపడా మిరియాల పొడి వేసుకుని అలాగే ఇలాచి పొడి కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి ఈ మజ్జిగ కవంతో కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుని కుక్కర్లో పెట్టి ఉడికిస్తున్నానండి నేను. కుక్కర్ ఏంటి ఇంత నల్లగా ఉంది అనుకోకండి, నేను గేదెలకి ఉలవలు అయితే ఉడికేస్తాను అనమాట, అందుకే ఇంత నల్లగా అయిపోయింది. ఈ కుక్కర్ గిన్నెలో 1 లీటర్ వరకు నీళ్లు వేసుకుని మనం కలిపి పెట్టుకున్న జున్ను పాల గిన్నె తీసుకొచ్చి ఇందులో పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. లబ్బర్ కూడా పెట్టుకోవచ్చండి, కానీ పైన విజిల్ అయితే పెట్టకూడదు అనమాట. చూడండి, ఇలా ఒక అరగంట పాటు మనం మామూలుగా ఉడకబెట్టుకునే దానికన్నా ఇలా కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందన్నమాట. ఇలా ఉడికిందని చెక్ చేసుకోవడానికి ఇలా ఒక ఈనపుల్ల కానీ లేదంటే చాకు కానీ పెట్టి చూస్తే చాకి పాలు అనేవి అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్టు అనమాట. అంతేకాదు మధ్యలోకి ఇలా నీళ్ళు అనేవి వస్తాయన్నమాట. ఇలా అయితే ఉడికిపోయినట్టండి. ఇలా బయటకు తీసేసుకుని మూత ఏం పెట్టకుండా అలా వదిలేసేయాలి, కొంచెం చల్లారనివ్వాలి. మూత పెట్టామంటే మళ్ళీ జిగురు వచ్చేస్తుందండి ఆ వేడికి. మూత తీసి చల్లారనివ్వాలి. తర్వాత మిగతా పాలు కూడా వేరే డబ్బాలో వేసి పైన ఇలా మూత పెట్టుకోవాలన్నమాట. ఆవిరి నీళ్ళు పడకుండా మూత పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అలాగే మిగతా పాలు కూడా ఇంకొక డబ్బాలో వేసి ఇలా మిరియాల పొడి అలాగే ఇలాచి పొడి కూడా వేసుకుని నేనైతే ఈ డబ్బాలో కొన్ని జీడిపప్పు పలుకులు అయితే వేస్తున్నానండి. మీరు ఎప్పుడైనా జున్నులో జీడిపప్పు పలుకులు వేసి వండారా? చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఈసారి జున్ను పాలు దొరికితే ఇలా జీడిపప్పు పలుకులు వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇదైతే ఇడ్లీ పాత్రలో వేసి పెడుతున్నానండి. ఇలా మూత పెట్టుకుంటే ఆవిరి నీళ్ళు పడకుండా ఉంటాయన్నమాట. ఇలా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు సెకండ్ టైం పెట్టిన డబ్బా చూడండి, ఇంకా ఇది చాక్కి పాలు అంటుకున్నాయండి, అందుకని మళ్ళీ మూత పెట్టి ఉడికిస్తున్నాను అనమాట. చూడండి, నీళ్ళన్నీ అయిపోయాయి. ఈసారి ఉడికిపోయిందండి. నీళ్ళు కూడా అడిగిన నీళ్ళు కూడా అయిపోయాయి అన్నమాట. ఆ నీళ్ళు కూడా చూసుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది అనమాట. నీళ్ళన్నీ అయిపోతే కనుక మాడిపోతుంది. నీళ్ళు ఎక్కువగానే పోసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా నేనైతే పాలని 3 డబ్బాల్లో వేసి వండాను అనమాట. మళ్ళీ చెప్తున్నానండి, ఒక గేదె ఇచ్చిన పాలు కాబట్టి నేను 1 లీటర్కి 3 లీటర్ల పాలు వేసానండి. అదే బయట కొనుక్కునే పాలు అయితే లీటర్ పాలకి లీటర్ పాలే వేసుకోవాలండి. అలా అయితేనే గట్టిగా వస్తుంది. కొంచెం లూజుగా తినేవాళ్ళు అయితే లీటర్న్నర పాలు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే గట్టిగానే ఇష్టపడతారండి జున్ను, అందుకే ఇంత గట్టిగా వండుతాం అన్నమాట. పాలు చిక్కగా ఉంటే 1 లీటర్ జున్ను పాలకి లీటర్ పాలు పడతాయి, లీటర్న్నర పాలు పడతాయండి. పాలు పలచగా బయట పాలు నీళ్ళు కలిపిన పాలు అయితే లీటర్ పాలు వేసుకోండి. చూడండి, తీసి చూపిస్తున్నాను. కొబ్బరి ముక్కలా చాలా గట్టిగా వచ్చింది కదా. జున్ను అయితే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.